Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. కొంతమందికి పదకొండు తారీఖు, పన్నెండవ తా ఇరవైవ తారీఖు ఈ రెండు సెషన్లలో అలాట్ అయినటువంటి అభ్యర్థులకు టెట్ హాల్ టికెట్స్ ఫస్ట్ అవకాశం ఇచ్చినప్పుడు లేకుండే వాళ్లకు టెట్ పెండింగ్ హాల్ టికెట్లు విడుదల. సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష హాల్ టికెట్స్ జనవరి పదకొండు ఇరవైలో జరిగే పరీక్షల హాల్ టికెట్లు విడుదలైనవి. తాజాగా విడుదలైన హాల్ టికెట్లలో కూడా అభ్యర్థులకు చాలా దూరంగా పరీక్ష కేంద్రాలు కేటాయించినట్లు పలువురు అభ్యర్థులు వాపోతున్నారు. తమ సమీప ప్రాంతాలలో కాకుండా దూర ప్రాంతాల్లోని కేంద్రాలను కేటాయించడం పట్ల పరీక్షలకు హాజరయ్యేందుకు ఇబ్బంది పడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇక ఏం పని, ఎంత జీతం, వీఆర్ఓ వ్యవస్థ ఏర్పాటులో ప్రభుత్వం ఆగమాగం, పాత వీఆర్ఓలు వీఆర్ఏలకు ప్రభుత్వ పిలుపు, సర్వీస్ రూల్స్ వెల్లడించని రెవెన్యూ శాఖ, సర్వీస్ రెగ్యులరైజేషన్పై సర్కారు మౌనం, సర్వేయర్లుగా నియామకంపైన అస్వస్థత అస్పష్టత, విద్యార్హతలపై వివాదం చెలరేగే అవకాశం, ముందు చూపు లేని రేవంత్ సర్కార్. సాధారణంగా ఏ ఉద్యోగి అయినా నియమించుకునే ముందు ఏం పని చేయాలి, ఎంత జీతం వస్తుందో, ప్రమోషన్ ఎలా వస్తుందో వివరంగా చెప్తుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగం అయితే పే స్కేల్ నుంచి రిటైర్మెంట్ వరకు ప్రతి అంశాన్ని పక్కాగా వివరాలు వెల్లడిస్తుంది. కానీ నూతనంగా తీసుకొచ్చే వీఆర్ఓ వ్యవస్థపై ప్రభుత్వం కనీస నిబంధనలు పాటించడం లేదు. భూభారతి బిల్లు ద్వారా తిరిగి తీసుకొచ్చే నూతన వీఆర్ఓ విధానంపై స్పష్టత ఇవ్వడం లేదు. పాత వీఆర్ఓలు వీఆర్ఏలను కొత్తగా వీఆర్ఓలుగా నియమిస్తున్నట్టు సర్కారు చెప్తున్న ప్రక్రియ మొత్తం గందరగోళంగా ఉంది. ఇక్కడ ఆ వీఆర్ఓ వీఆర్ఏలకు ఉన్నటువంటి సందేహాలు, ఏం పని చేయాలి ఒకటోది, తర్వాత ఏ స్థాయి ఉద్యోగం ఉంటుంది, తర్వాత మూడోది నిర్ణీత అర్హత అంటే ఏమిటి, తర్వాత నాలుగోది సర్వీస్ కొనసాగుతుందా, తర్వాత పాత సర్వీస్ సంగతి ఏంది, ఇక డిప్యుటేషనా లేకపోతే శాశ్వత నియామకమా. ఈ ఆరు సందేహాలు ముఖ్యమైన సందేహాలుగా వీఆర్ఏలు వీఆర్ఓలు సందేహాలు అయితే ఉన్నాయి. ఇక సర సర్కార్ మాత్రం మొండి పట్టుదల, మొత్తంగా భూభారతి బిల్లుతో తీసుకొచ్చే కొత్త వీఆర్ఓ వ్యవస్థ అటు ప్రజల్లోనే కాకుండా ఇటు పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలను అనేక అనుమానాలను కలిగిస్తుంది. వీటిపై అటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు రెవెన్యూ శాఖ నుంచి స్పష్టత ఇవ్వడం లేదు. కేవలం కేసీఆర్ ప్రభుత్వం రద్దు చేసింది కాబట్టి తాము ఏర్పాటు చేయాలనే మొండి పట్టుదల తప్ప ప్రభుత్వం వద్ద స్పష్టమైన ప్రణాళిక లేదని విమర్శలు వస్తున్నాయి. ఇక నిరుద్యోగులకు అన్యాయం, పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలను సర్వేయర్లుగా నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఇంటర్, డిగ్రీ, గణితం చదివిన వారికి సర్వేయర్లుగా నియమించనున్నట్టు తెలిపింది. అర్హత ఉన్నవారి నుంచి ఆప్షన్ స్వీకరిస్తుంది. ఈ విద్యార్హతపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. ఈ విషయాన్ని మళ్ళీ హైలైట్ చేయడం జరిగింది, ఒకసారి చూపిస్తుంది చూడండి.
నిరుద్యోగులకు సర్వే శాపం. సర్వేయర్లుగా పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలు. అర్హత లేకుండా నియామకానికి మొండిపట్టు. లక్ష మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం. ప్రభుత్వ నిర్ణయంపై సర్వేయర్ల ఆగ్రహం. అనర్హులతో భూ సమస్యలు పెరుగుతాయని వెల్లడి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఎవరైతే సర్వేయర్ ఉద్యోగాల కోసం గత ప్రభుత్వం అయితే కొన్ని జూనియర్ సర్వేయర్లను నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచనలో పాత ప్రభుత్వం అయితే ఉండే, దానికి సంబంధించి వాళ్ళందరూ ప్రిపరేషన్లో ఉన్నారు ఆ సబ్జెక్ట్కి రిలేటెడ్గా. ఇప్పుడు వీఆర్ఓలను వీఆర్ఏలను తీసుకుంటే వాళ్ళకి అన్యాయం జరుగుతుందనేది లొల్లి. నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందంటే ప్రభుత్వం సరిదిద్దాలి, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం లక్ష మంది నిరుద్యోగులకు స్వయంగా అన్యాయం చేస్తుందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రెవెన్యూ శాఖ తీసుకొచ్చిన ఓ నిర్ణయంపై ఐటీఐ, బీటెక్, ఎంటెక్ వంటి ఉన్నత చదువులు అభ్యసించిన వాళ్ళు కూడా ఆవేదన చెందుతురు. ఉద్యోగుల మధ్యనే ప్రభుత్వ కొత్త పంచాయతీ పెట్టిందని మండిపడుతురు. భూభారతి బిల్లు అమలు కోసం జరుగుతున్న సన్నాహాల్లో భాగంగా వెయ్యి మంది సర్వేయర్లను నియమించాలని రెవెన్యూ శాఖ భావిస్తుంది. ఇందుకు పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏల్లో ఇంటర్ చదివిన వారి నుంచి విల్లింగ్ లెటర్లు తీసుకున్నది. ఇంటర్లో మ్యాథ్స్ చదివే చాలు అర్హులని స్పష్టం చేసింది. ఈ నియామకాలకు నిరుద్యోగులు, ప్రభుత్వ సర్వేయర్లు వ్యతిరేకిస్తారు. ఇక మా పొట్ట కొడుతురు. ప్రభుత్వ నిర్ణయంతో లక్ష మంది నిరుద్యోగులు ఆవేదన చెందుతారు. విద్యార్హతలతో సంబంధం లేకుండా నియమిస్తే తమకు అన్యాయం జరుగుతుందని వాపోతురు. సర్వేయర్ పోస్టుకు సాంకేతిక కోర్సులు చేసిన వారు మాత్రమే అర్హులని చెప్తున్నారు. Survey settlement and land recording విభాగం రెండు వేల పదిహేడు జూన్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రెండు వందల డెబ్బై మూడు డిప్యూటీ సర్వేయర్ పోస్టులను నోటిఫికేషన్ జారీ చేసింది. డిప్యూటీ సర్వేయర్ పోస్టులు draughtsmen, I T I civil draughtsmen, inter వొకేషనల్లో construction technology, civil ఇంజనీరింగ్లో బీటెక్, ఎంటెక్, ఎంఈ చదివిన వారు మాత్రమే అర్హులని నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ డిప్యూటీ సర్వేయర్లకు ఇవి నోటిఫికేషన్ క్వాలిఫికేషన్స్. కానీ ప్రభుత్వం ప్రస్తుతం సర్వేయర్ల పోస్టులకు ఇంటర్లో గణితం ఏకైక అర్హతతో ఎంపిక చేయడం నిబంధనలకు విరుద్ధమని నిరుద్యోగులు చెబుతారు. ఈ పోస్టుల కోసం ఏండ్లుగా సన్నద్ధమవుతున్న వాళ్లకు ప్రభుత్వ నిర్ణయంతో అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఈ విషయంపై ఆలోచిస్తుంది. భూ సమస్యలు పెరిగే అవకాశం. పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలను సర్వేయర్లుగా నియమించడాన్ని ప్రస్తుతం సర్వేయర్లు కూడా వ్యతిరేకిస్తారు. సర్వే అంటే సాంకేతిక పరిజ్ఞానంతో ముడిపడి ఉంటుందని చెప్తారు. కేవలం గణితం చదివిన వారిని తీసుకొస్తే ఎలాంటి ఫలితం ఉండదని స్పష్టం చేస్తారు. తమకు సర్వే పద్ధతులు, ఆధునిక టెక్నాలజీని వినియోగించే సామర్థ్యం ఉన్నదని, శిక్షణ లేని వారిని నియమిస్తే కొలతలలో లోపాలతో తప్పు రికార్డులు నమోద నమోదవుతాయని ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇక గ్రామ పరిపాలన ఆఫీసర్ పోస్టులకు పదిహేను వేల అప్లికేషన్లు. వీళ్ళకు గూగుల్ ఫామ్స్ నింపమన్నారు కదా, ఆ గూగుల్ ఫామ్స్ నింపిన వాళ్ళు పదిహేను వేల మంది. నిన్నటి వరకు అంటే మొన్నటి వరకు మాత్రం మూడు వేల ఐదు వందల మంది మాత్రమే గూగుల్ ఫామ్స్ నింపిండ్రి. లాస్ట్ డేట్ నిన్న ఉండే, దానికి సంబంధించి పదిహేను వేల వరకు అప్లికేషన్లు అయితే పెరిగినాయి. గూగుల్ ఫామ్స్ నింపిన వీఆర్ఓ, వీఆర్ఏలు అర్హతలను బట్టి ఎంపిక. భూభారతి చట్టం అమలు కోసం ప్రతి రెవెన్యూ గ్రామానికి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఉద్యోగి ఉండేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా గ్రామ పరిపాలనా అధికారులను నియమించనుండగా పూర్వపు వీఆర్ఓలు, వీఆర్ఏలను అవకాశం కల్పించింది.
బీఆర్ఎస్ హయాంలో ఇతర శాఖలకు రీప్లేస్మెంట్ అయిన వారిని తిరిగి తీసుకునేందుకు ఏర్పాట్లు చేసింది. గూగుల్ ఫామ్ ద్వారా చేపట్టిన అప్లికేషన్ల స్వీకరణ గడువు శనివారంతో ముగిసింది నిన్నటి వరకు. ఇక ఇప్పటి వరకు పదిహేను వేలకు పైగా వీఆర్ఓలు, వీఆర్ఏలు రెవెన్యూలో పనిచేసేందుకు సిద్ధమని సంసిద్ధత వ్యక్తం చేసినట్టు అధికారం నుంచి అందినటువంటి సమాచారం. యాక్చువల్లీ అప్పుడు ఇరవై మూడు వేల మందిని ఇరవై మూడు వేల పైచిలకు వీఆర్ఓలను, వీఆర్ఏలను సర్దుబాటు చేస్తే పదిహేను వేలు మాత్రమే అప్లికేషన్లు అయితే ఇచ్చారు, ఇప్పుడు విల్లింగ్ ఇచ్చారు. ఇందులో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు గ్రామ పరిపాలనా అధికారులను ఎంపిక చేస్తారు. అలాగే వెయ్యి మంది సర్వేలను నియమించే అవకాశం ఉంది. సుమారు పన్నెండు వేల మందికి ఉద్యోగ అవకాశం. ఇందులో నుంచి అర్హతలను బట్టి ఎంతమందిని ఎంపిక చేస్తారో వేచి చూడాలి. కనీసం ఇంటర్ విద్యార్హత పరిగణిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. వీఆర్ఏలో చాలామంది పదో తరగతి మాత్రమే చదివిన వారు ఉన్నారు. వారిని రెవెన్యూ శాఖలోకి తీసుకోవడం కష్టమేనని అభిప్రాయం వ్యక్తపడుతారు. ఇక డిగ్రీ ఇట్లా క్వాలిఫికేషన్ తీసుకుంటే అందులో నుంచి ఒక ఐదు వేల మంది మాత్రమే వచ్చే అవకాశం అయితే ఉంది మనకు. ఇక సర్వీస్ భద్రం. గ్రామ పరిపాలనా అధికారులు లేదా సర్వేయర్ పోస్టుకు పనిచేసేందుకు సుముఖంగా ఉన్న పూర్వ పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓలు వివరాలు తీసుకున్నారు. ఇరవై ఎనిమిది లేక జిల్లాల వారి నుంచి సేకరించి ప్రభుత్వానికి పంపాలని ఆదేశించారు. వీఆర్ఓ పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగం, ఇక ప్రస్తుతం పనిచేస్తున్న శాఖ, ఎంప్లాయీ ఐడి, ఆ శాఖలో చేరిన తేదీ, రెవెన్యూ శాఖలో నియమితులైన తేదీ, విద్యార్హతలు, ఫోన్ నెంబరు, సర్వేయర్గా పనిచేసేందుకు అంగీకారమా, వారి సొంత జిల్లా, ప్రస్తుతం చేస్తున్న జిల్లా, ప్రస్తుతం చిరునామా వంటివి అడిగారు. ఇందులో విద్యార్హతపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. గణితం సబ్జెక్టు ప్రాధాన్యం ఇచ్చారు. గ్రాడ్యుయేట్ పూర్తి చేశారా అనే అంశంలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ గ్రాడ్యుయేటా అని, ఇంటర్ పూర్తి చేశారా అంశంలో సబ్జెక్ట్ ఉందా మ్యాథ్స్ సబ్జెక్టు అనే ప్రశ్నలు అడిగారు. ఇక సర్వేయర్ పోస్టుకు సుముఖంగా వ్యక్తం చేసేవారు కూడా గ్రాడ్యుయేట్, ఇంటర్మీడియట్ మీద మ్యాథమెటిక్స్ సబ్జెక్టు ఉందా అని అడిగారు. ఈ అంశాలను బట్టి రెండింటిలో క్లారిటీ వచ్చింది. మొదటిది సర్వీస్ భద్రంగా ఉంచనున్నారు, సీనియారిటీ ఎక్కడికి పోదన్న గ్యారంటీ ఉంది. అలాగే విద్యార్హతల ప్రాతిపాదన నియామకాలు ఉండనున్నట్టు తెలుస్తుంది. ఇది వాళ్ళు తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్, దాన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఇది. ఇక డిగ్రీకి సంబంధించి దోస్తు తరహాలో జోస్త్ ఆన్లైన్లో ఇంటర్ అడ్మిషన్లు జూన్ నుంచి ఆన్లైన్ పరీక్ష ప్రవేశాలు, పది మార్కుల ఆధారంగానే సీట్లు ఫీజుల ఖరారు చేస్తామంటున్న అధికారులు. ఇంటర్లో ఆన్లైన్ దరఖాస్తులకు అప్లికేషన్లకు రంగం సిద్ధమవుతుంది. డిగ్రీ అడ్మిషన్లకు అనుసరిస్తున్న దోస్తు తరహాలో ఇంటర్లో junior college online services Telangana జోస్తు విధానాన్ని తీసుకురానున్నారు. ఇంటర్ బోర్డు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఫస్ట్ ఇయర్లో ఆన్లైన్లోనే అడ్మిషన్లు కల్పిస్తారు. పదో తరగతి మార్కుల ఆధారంగా మెరిట్ను బట్టి విద్యార్థులు ఎంచుకున్న ఆప్షన్ ప్రకారం సీట్లు భర్తీ చేస్తారు. డిగ్రీ సీట్లను దోస్తు ద్వారా భర్తీ చేస్తున్నారు. ఈ విధానంతో ప్రైవేట్ కాలేజీల ఆగడాలకు అడ్డుకట్టపడింది. ఇదే తరహాలో ఇంటర్లోనూ అడ్మిషన్లు కల్పించనున్నారు. యాక్చువల్లీ దోస్తునే ఎత్తేస్తారనే ఆలోచనలో గవర్నమెంట్ ఉంది అని చాలా ఆర్టికల్స్లో మనం చూసినాం. మళ్ళీ అదే విధానంలో జోస్త్ ఇంటర్మీడియట్కి సంబంధించి తీసుకొస్తున్నారట.
ఇదివరకు పదో తరగతి గ్రేడింగ్ విద్య విధానం ఉండడంతో మెరిట్ ప్రకారం సీట్లను కేటాయించే పరిస్థితి ఉండేది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది పదో తరగతి గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేసిరు. విద్యార్థులకు గ్రేడ్ స్థానంలో మార్కులను జారీ చేయాలని నిర్ణయించారు. ఇక అమలు ఏ విధంగా ఉంటుందనేది అయితే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సహకారంతో ప్రత్యేక వెబ్ పోర్టల్ను సిద్ధం చేస్తారు సిజిజి నుంచి. ముందుగా ఇంటర్ బోర్డు ప్రవేశాల నోటిఫికేషన్ జారీ చేస్తారు. విద్యార్థులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తారు. ప్రైవేటు, సర్కారు కేజీబీవీలు, మోడల్ స్కూలు, గురుకులాల జాబితాను ప్రదర్శించి విద్యార్థుల నుంచి వెబ్ ఆప్షన్లు స్వీకరిస్తారు. మెరిట్ ప్రకారం వెబ్ ఆప్షన్ల ఆధారంగా సీట్లు కేటాయిస్తారు. విద్యార్థులు కాలేజీల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఎంతవరకు జరుగుతుంది అనేది వెయిట్ చూద్దాం. దానికి సంబంధించి అప్డేటెడ్గా ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేది ఉంటుంది. అప్పుడు కూడా క్లియర్గా తెలుసుకునే అవకాశం ఉంది. ఇక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి డిసెంబర్లో డిఏ రాలేదు. డిఏ పెంపు ఎప్పుడు? ఉద్యోగుల ఎదురుచూపు, ప్రతిపాదనల దస్త్రం రెడీ, మూడు శాతం ఉండొచ్చని అంచనా. ఎనిమిదవ పే కమిషన్ వేయాలని ఉద్యోగ సమా సంఘాల డిమాండ్. కొత్త సంవత్సరానికి దగ్గరవుతున్న వేళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కరువు భత్యం పెంపుపై ఆశతో ఎదురుచూస్తారు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించాల్సి ఉంది. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం డిఏ పెంపునకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదించింది. కేంద్ర మంత్రివర్గ దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంది. కేబినెట్ ఆమోదిస్తే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. డిఏ ప్రకటన అఖిల భారత వినియోగ ధర పట్టిక డేటాపై ఆధారపడి ఉంటుంది. దీంతో అధికారిక ప్రకటన ఆలస్యమయ్యే అవకాశం ఉందని అంచనా. డిఏ ప్రతి ఆరు నెలలకు ఒకసారి సవరిస్తారు. అదంతా కూడా మనకు ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి. ఇక మనకు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నట్టు ఇప్పటి వరకు చూడొచ్చు మనం. ఇంజనీరింగ్కు కొత్త సిలబస్ are twenty five పేరుతో రూపకల్పన, జేఎన్టీయూ కసరత్తు వేగవంతం, ఏఐసిటిఈ ఐఐటి మద్రాస్ సహకారం, జనవరి ఏడు ఎనిమిది తేదీల్లో మేధోమథనం. మార్కెట్ ట్రెండు, పరిశ్రమలు ఆశ్రయించిన నైపుణ్యాల ప్రకారం కొత్త సిలబస్ రూపకల్పనకు జేఎన్టీయూ కసరత్తు ముమ్మరం చేసింది. వర్సిటీ పరిధిలోని అన్ని కోర్సుల కరిక్యులాన్ని మార్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఆర్ ట్వంటీ ఫైవ్ పేరుతో కొత్త సిలబస్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఇందుకు అఖిల భారత సాంకేతిక మండలి ఏఐసిటిఈ మోడల్ కరిక్యులం, ఐఐటి మద్రాసులో నిర్వహిస్తున్న కోర్సుల సిలబస్ను ప్రామాణికంగా తీసుకుని కొత్త సిలబస్ రూపొందించనున్నారు. జేఎన్టీయూలో ప్రతి మూడేళ్లకోసారి సిలబస్ మార్చడం ఆనవాయితీ. ఆర్ ట్వంటీ టూ పేరుతో మూడేళ్ల క్రితం సిలబస్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ సిలబస్ గడువు ముగిసింది. రెండు వేల ఇరవై రెండులో తెచ్చారు కాబట్టి ట్వంటీ టూ, ఇప్పుడు ఇరవై ఐదులో తెస్తారు కాబట్టి ఇరవై ఐదు. తాజాగా ఆర్ ట్వంటీ ఫైవ్ పేరుతో కొత్త సిలబస్ను రూపొందించనున్నారు. జేఎన్టీయూ ఆచార్యులు ఇప్పటికే కొంత మోడల్ సిలబస్ను రూపొందించారు. అందులో మార్పులు చేర్పులు చేసి పూర్తిస్థాయి సిలబస్ను రూపొందించనున్నారు.
ఇక చివరిగా డీమ్డ్ వర్సిటీల హోదాలకు మోకాలడ్డు, ఇష్టారీతిగా ఎన్ఓసీలు అనుమతులు ఇవ్వొద్దని ఏఐసిటిఈ, జేఎన్టీయూలకు సర్కార్ లేఖ. విద్యాసంస్థలపై పెత్తనం కోసం సర్కార్ పాకులాడుతున్నది. ఇటీవల కాలంలో జారీ చేసిన అటానమస్ హోదా, డీమ్డ్ వర్సిటీల అనుమతులు నిలిపివేయాలని యూజీసీకి లేఖ రాసింది. తక్షణమే ఆయా అనుమతులను హోల్డ్లో పెట్టాలని కోరింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో డీమ్డ్ వర్సిటీల ఏర్పాటుకు ఆరు విద్యా సంస్థలు దరఖాస్తు చేసినాయి. అయితే ఈ వర్సిటీల ఏర్పాటుకు జేఎన్టీయూ నిరభ్యంతర పత్రం ఎన్ఓసి జారీ చేయాల్సి ఉంది. ఇదే కాకుండా అదనపు సీట్లకు, కోర్సుల మార్పిడికి, విలీనానికి సైతం జేఎన్టీయూ ఎన్ఓసి జారీ చేయాలి. అయితే డీమ్డ్ వర్సిటీలకు ఎన్ఓసి ఇవ్వరాదని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా కొత్త కోర్సులు, కోర్సుల కన్ కన్వర్షన్, అదనపు సీట్ల పెంపుకు ఎన్ఓసి ఇవ్వరాదని ఇటీవల ప్రభుత్వం యూజీసీకి, జేఎన్టీయూకు రెండు వేర్వేరు లేఖలు రాసింది. ఈ నేపథ్యంలో ఈ ఆరు డీమ్డ్ వర్సిటీలకు ప్రభుత్వ అనుమతులు రావడం కష్టమేనని కనిపిస్తుంది. అంతేకాకుండా అదనపు సీట్లకు బ్రేకులు పడనున్నాయి. ఈ డీమ్డ్ వర్సిటీ పర్మిషన్ ఇచ్చిందంటే వాళ్ళకు సపరేట్ నోటిఫికేషన్ వాళ్ళే ఇచ్చుకోవడానికి, వాళ్ళే నింపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రభుత్వానికి సంబంధం ఉండదు అన్నట్టు. ఇవి సర్కార్ అభ్యంతరాలు. అటానమస్ డీమ్డ్ వర్సిటీలపై రాష్ట్ర ప్రభుత్వం అజమాయిషి ఉండటం లేదు. ఎన్ఓసి ఇవ్వడం వరకే రాష్ట్ర ప్రభుత్వం పాత్ర. ఇదే విధానం. మా రాష్ట్రంలో విద్యాసంస్థలు ఏర్పాటు చేస్తున్నప్పుడు మా అజమాయిషి ఉండొద్దా? నీళ్ళు ఇచ్చేది మేమే, కరెంట్ ఇచ్చేది మేమే, అన్ని రకాల వసతులు కల్పించేది మేమే, కానీ మా నియంత్రణ ఉండకూడదా? మేము తనిఖీలు చేసి అన్ని రకాలుగా ఓకే అంటేనే అనుమతులు ఇవ్వాలి, లేదంటే ఇవ్వరాదు. ఇష్టారీతిగా ఇస్తే మేము అనుమతించబోం అంటూ లేఖలు రాసింది. ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.